రోజు రైతు భరోసా డబ్బులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our channel, YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతు భరోసా డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎన్ని జిల్లాల వారికి జమ కాబోతున్నాయి, అలాగే ఎప్పుడు జమ అవుతాయి, అలాగే మొత్తంగా ఇది చూసుకున్నట్టయితే ఈ రైతు భరోసా డబ్బులు అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని అయితే మనకైతే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. అలాగే అసలు ఈ డబ్బులు అనేది ఎప్పటి ఎప్పటిలోగా ఏ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల అన్ని మండలాల అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రైతుల ఖాతాల్లో ఏది వరకు ఏ తేదీ వరకు అయితే జమ అవుతుంది. సో మీకు ఈ డబ్బులు అనేది జమ అయినాయా లేదా చూసుకోవాలంటే ఎలా, అలాగే వారి లిస్ట్ అనేది ఎలా చూసుకోవాలి ఆన్లైన్లో, ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారికి సంబంధించిన వారి జిల్లాల అనేది వారి జిల్లా ఏ తేదీ నాడు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ అనేది జరుగుతుంది. అలాగే ఈరోజు మనకైతే ఏ జిల్లా వారికి డబ్బులు అనేది ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి పదిహేను వేల చొప్పున మనకైతే ఒకటి నుంచి పది ఎకరాల వారికి డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతున్న విషయం తెలిసిందే. సో దీనికి సంబంధించిన రైతు భరోసా డబ్బుల కింద పదిహేను వేల రూపాయలు అనేది ఏ తేదీ నుంచి పూర్తిగానైతే జమ కాబోతున్నాయి. అలాగే మనం చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీకి కీలకమైన రెస్ట్రిక్షన్స్తో అంటే ఇటువంటి రూల్స్ ఉంటే మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది అకౌంట్ల వారీగా పంపిణీ జరుగుతుంది. అలాగే ఇటువంటి రైతన్నలందరికీ రైతు భరోసా డబ్బులు అనేది వర్తించదు. సో ఎందుకంటే రుణమాఫీ ప్రక్రియ ద్వారా కొంచెం రైతు భరోసాకి ఎఫెక్ట్ జరిగేనైతే ఎఫెక్ట్ జరిగే ప్రమాదం అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మేనిఫెస్టో చెప్పినట్టుగా మన ఇప్పటి వరకు యాసంగి మనకైతే ఇప్పటివరకు ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన ఖరీఫ్ సీజన్ సంబంధించిన పెట్టుబడుల సాయం కింద ఇప్పటికే రైతన్నల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు జమ చేయాల్సిందిగా ఉండే. కాకపోతే మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ కేటాయింపు ద్వారా అలాగే ఏదైతే జూలై జూన్ మనకైతే జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్లో ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేశారు కాబట్టి సో రైతు రుణమాఫీ ఒకవేళ మొన్న జమ చేయకపోతే అప్పుడు రైతు భరోసే రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేసేవారంట. కానీ ఈ రైతు రుణమాఫీ సంబంధించిన ప్రభుత్వం వచ్చింది కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలో మొదటిగా రైతు రుణమాఫీ మాత్రమే రిలీజ్ చేయాలని, సో రైతు రుణమాఫీ తర్వాతనే ఈ రైతు భరోసా పథకాన్ని అనేది రాష్ట్ర రైతన్నుల ఖాతాలో జమ చేయాలనే గొప్ప ఆలోచనతో రావడం అయితే జరిగింది. సో కానీ ఆ గొప్ప ఆలోచన ఏమైందంటే రైతన్న రుణమాఫీ అనేది సగం సగమే అయింది. వంద శాతంలో ఈ ఇరవై పర్సెంట్ మందికి కూడా రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్లోకి వెళ్తే బ్యాంకు బ్యాంకులోకి వెళ్తే వాళ్ళు మీ రుణమా రుణమా రుణాలు అనేది మాఫీ కాలేదని అయితే చెప్తున్నారు. సో ఇలాంటి సగం సగం పనులు చేస్తున్నారని అటు రుణమాఫీ సరిగ్గా ఇవ్వలేదు, అలాగే ఇటు రైతు భరోసా డబ్బులు కూడా సరిగ్గా ఇవ్వడం లేదు. ఇంకా మనకైతే పింఛన్లు పాత పింఛన్లు అవి సరిగ్గా ఇవ్వడం లేదు, ఈ కొత్త పింఛన్లు కూడా ఇంకా సరిగ్గానైతే ఇవ్వడం లేదని అయితే చాలామంది రైతన్నలు పెన్షన్ లబ్ధిదారులు కూడా ఆందోళన చెందుతున్నారు.
సో దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ కేటాయింపులో మనకైతే అటు ఇటు మార్పులు చేర్పులు చేసుకొని ఏదైతే ఎట్టకేలకు మనకు వానాకాల సీజన్, ఖరీఫ్ సీజన్, అలాగే యాసంగి పంటకు సంబంధించిన ఈ రెండు సీజన్లు కలుపుకొని ఇప్పటివరకే ఈ రైతు భరోసా డబ్బులు పంపిణీ ఖాతాలోకి పంపించడం లేట్ అయింది కాబట్టి సో మళ్ళీ ఒకటే సీజన్ ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది రైతన్నుల ఖాతాల్లో జమ చేస్తే లేట్ అవుతుందని చెప్పుకొని యాసంగి పంటకు మళ్ళీ అప్పుడు డబ్బులు అనేది పంపించడానికి లేట్ అవుతుందని చెప్పుకొని సో ఆ యాసంగి పంట ఏడు వేల ఐదు వందల రూపాయలు, వానాకాలం సీజన్ పంట ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు విడతల్లో కలుపుకొని మనకైతే రెండు సీజన్లో కలుపుకొని మనకైతే పదిహేను వేల రూపాయలు అనేది రైతన్నల ఖాతాల్లో జమ చేస్తామని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ కీలకమైన అప్డేట్ అనేది రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రైతన్నలకు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక చూసుకున్నట్టయితే ఏ జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది ముందుగా జమ కాబోతున్నాయి, అలాగే మనకి రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఏ తేదీలాగా రుణమాఫీ మొత్తం క్రాప్ లోన్ తీసుకున్న వారికి రుణాలు అనేది చెల్లిస్తారు అన్నదానిపై స్పష్టంగా మీతోనైతే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థం కాకుండా మంచి అనేది అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూడండి. సో చూడడమే కాకుండా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే ఒకసారి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకంటే ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్లో రాను రాను latest news updates వెంట వెంటనే మన వీడియో రూపంలోనైతే మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఇంకా పెట్టుకోకపోతే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సో పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని వీడియోని అయితే ఒకసారి లైక్ చేసుకొని మనమైతే ఈ అప్డేట్ ఏంది, కథ ఏంది, అసలు సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా డబ్బులు అనేది ఎప్పుడు జమ చేస్తారు అన్న దానిపై స్పష్టంగా మీతో ప్రూఫ్స్తో సహా ఈ దీనికి సంబంధించిన వీడియోని అయితే ఇన్ఫర్మేషన్ అనేది చూపిస్తా. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో కండ్లు గాయలయ్యేటట్టు మనకైతే అటు రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఖాతాలో జమ కాక రుణాలు అనేది చెల్లించక, అలాగే మనకైతే ఇటు rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ కాక పెట్టుబడుల సాయం కింద మొన్న హైదరాబాద్లో చాలామంది అనేది ధర్నానైతే చేయడం అయితే జరిగింది. అలాగే కొంత ఒక అతనైతే మనకి అక్కడనే అక్కడికక్కడే మృతి చెందడం అయితే జరిగింది. సో ఆవేదనతోటి సో ఇలాంటి అగత్యాలు చేస్తున్నప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రుణమాఫీ ఏదైతే ప్రక్రియ జారీ చేసినప్పటికీ ఇప్పటివరకు అయితే కాలేదని రైతులు అందరూ ఆందోళన చెందుతున్నారు. సో అలాంటివి ఎవ్వరు చేయొద్దు. సో ఎందుకంటే మనకి సెప్టెంబర్ పదహారు పదహారు లేదా పదిహేడో తేదీ నాడు రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో సర్వే అనేది పూర్తి కాబోతుంది. సో సర్వే పూర్తి కాగానే అప్లో మనకైతే యాప్లో అప్లోడ్ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏ రైతన్నకు ఎటువంటి రుణాలు అనేది మాఫీ చేయాలి అన్న దానిపై ప్రభుత్వం అనేది సర్వే చేసుకొని నేరుగా సెప్టెంబర్ పదిహేడో తారీఖు నాడు ఆ రుణమాఫీ డబ్బులు అనేది చెల్లిస్తారు. సో దాని తర్వాత వెంటనే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిన ప్రకారం రెండు సీజన్లు కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది వెంటనే రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేయగానే సెప్టెంబర్ ఇరవై తేదీ లేదా సెప్టెంబర్ ఇరవై ఇరవై రెండో తేదీ మనకు చూసుకున్నట్టే సెప్టెంబర్ చివరి వారం. సో ఈ వారాల లోపు మనకైతే ఈ రైతు భరోసా డబ్బులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ముప్పై నాలుగు ముప్పై ఐదు జిల్లాలు ఉన్నాయో మనకి ఇప్పటివరకు ఉన్న పర్ కరెక్ట్ చెప్పుకున్నట్టయితే ముప్పై ఐదు కొత్త జిల్లాలతో సహా ఉన్న ఉన్నప్పటికీ సో అటువంటి జిల్లాల వారి మొత్తంగా ముప్పై ఆరు ముప్పై ఐదు జిల్లాల వారికి మొత్తంగా రాష్ట్రంలో ఉన్న అన్ని రైతన్నల ఖాతాలో ఈ డబ్బులు అనేది రానున్న మనకైతే సెప్టెంబర్ చివరి వారం లేదా అక్టోబర్ మొదటి వారం లోపు ఈ డబ్బులు అనేది పెట్టుబడుల సాయం కింద ఏదైతే పంట సీజన్లకు జమ చేస్తున్న పెట్టుబడుల సాయం కింద ఇస్తామని హామీ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ నిలబెట్టుకున్నందుకు తీవ్ర మనకైతే ఆలోచనతో అలాగే స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ఈ డబ్బులు అనేది సెప్టెంబర్ చివరి వారం లోపు పంపిణీ చేయాలని అయితే చూస్తుందంట. సో మొత్తంగా అన్ని జిల్లాల వారికి జమ కావాలంటే కొంత సమయం అయితే పడుతుంది. సో ఆ సమయం ఏం మనం చెప్పుకోవచ్చు, సెప్టెంబర్ లేదా అక్టోబర్ మొదటి వారంలోనైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మనకైతే కనిపిస్తున్నాయి. సో అప్పటి వరకు ఎటువంటి చిన్న మిస్టేక్స్ ఉన్నా సరి చేసుకోండి మీ రైతు భరోసా డబ్బులు పడే బ్యాంక్ అకౌంట్ లేదా ఆధార్ కార్డు పైన. ఎందుకంటే రైతు రుణమాఫీకి కూడా చిన్న మిస్టేక్స్ ఉన్నాయని అయితే వాళ్ళైతే ఆఫ్ చేసిర్రు. సో ఇటువంటి మిస్టేక్స్ కూడా రైతు భరోసాలో కూడా జరగచ్చు. సో మీరే ముందు ఆలోచనతో రైతు భరోసాకు కూడా ఎటువంటి మిస్టేక్స్ అడ్డంకం కాకుండా ఈ రైతు మనకైతే రైతు భరోసా డబ్బులు కూడా పంపిణీ చేసే విధంగా పంపిణీ చేసినప్పుడు నేరుగా మీ ఖాతాలోకి జమ అవుతాయి కాబట్టి సో ఖచ్చితంగా అప్డేట్స్ అనేది ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ రెడీ చేసుకొని మీరైతే రెడీగా ఉన్నట్టయితే సెప్టెంబర్ చివరి వారం అక్టోబర్ మొదటి వారం లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి రైతన్నల ఖాతాలో పెట్టుబడుల సాయం కింద నేరుగా రెండు సీజన్లకు పదిహేను వేల రూపాయల చొప్పున రైతన్నల ఖాతాలో జమ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.